వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పేద ప్రజలని మంచి చూస్తే మన గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ అయినా, ఇప్పుడు ముఖ్యమంత్రి అయినా ఏ మంత్రి అయినా మంచి చూస్తే ఆయనకే ఓటేస్తారు. మంచి అయినా 5 సంవత్సరాలు, ఇప్పుడు కేసీఆర్ అయినా 10 సంవత్సరాలు మంచి చేసి ఉన్నాడు, ఏదో తప్పు అయింది కాబట్టి జనాలు తీసేసి మళ్ళీ బాధపడుతున్నారు, అరే మళ్ళా కేసీఆర్ అన్న రావాలి రావాలి. ఏ వాళ్ళు మంచి చేస్తే వాళ్ళే. ఇప్పుడు మోదీ సార్ ఉన్నా మంచి చేస్తే ఆయన ప్రైమ్ మినిస్టర్ మళ్ళీ అవుతాడు. ఎవరైనా కదా మంచి ఎవరు చేసినా మా ఇది ఏమి లేదు, మంచి ఎవరు చేస్తే వాళ్ళకి ఓటు ఇవ్వాలి, అదే ఉంది ఫస్ట్. మనం చేస్తున్నాం అది చేస్తున్నాం ఏం లేదు, మంచి చేయండి. ఎవరైనా మన తెలంగాణ మన ఇండియాలో ఎట్లా ఉండాలి అట్లా ఉండాలి. మంచిగా ఉంటే ఏ ప్రభుత్వం ఏం చేసే, మనం మంచిగా ఉంటే అందరు మంచిగా, పేదోళ్ళు మంచిగా ఉంటే అన్నీ మంచిగా ఉంటాయి. పేదోళ్ళకే ఏం లేదు, పైసలు ఉన్నోడు పైసలోడు అవుతున్నాడు, పేదోడు ఇంకా పేదోడు అవుతున్నాడు. పేదోళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ పేదోళ్ళని చూడండి, పేదోళ్ళు మంచిగా ఉంటే ఇప్పుడు కూరగాయలు అమ్ముకునే ఏముంటుంది, వాడు రోజు కూరగాయలు అమ్ముకునే 500 1000 రూపాయలు వస్తాయి. ఆ 500 1000 రూపాయలు తీసుకొని పోయి వాడు రెంట్లు కడుతున్నాడు, ఇల్లు ఫీజు. నా బాధ నాదే ఉన్నది, నాకు ఆ రేషన్ కార్డు అస్సలు రాలేదు.
మొన్న ఇస్తున్నారు కదా రైతు.
ఇస్తా ఇంకా ఇక హైదరాబాద్లో స్టార్ట్ కాలే కదా ఈసారి అన్న. ఇప్పుడు పెళ్ళి 8 సంవత్సరాలు, ఇప్పటిదాకా నాకు రేషన్ కార్డు లేదు, రావట్లేదు. మొన్న అప్లై చేసినా నా కారు ఉన్నది, నాకు రిజెక్ట్ చేసేసి. నా కారు లేదు, ఇల్లు లేదు, ఏం లేదు, ఇల్లు కిరాయికి ఉన్నది, నాకు ఏం రాలేదు. గవర్నమెంట్ ఏంటంటే ప్రభుత్వం ఎవరికి ఏముంది ఏం లేదు అది చూసి ఇవ్వాలి. ఉన్నోనికి 4-4 ఇల్లు ఉన్నాయి, వానికే డబుల్ బెడ్రూమ్ వస్తుంది, అది రేషన్ కార్డు ఉన్నోనికే ఫస్ట్ ఉంది వస్తుంది, లేనోనికి ఏం లేదు. అది ఉన్నది. గవర్నమెంట్ ఏంటంటే చూడాలి, లేనోనికి ఏముందా ఉన్నోనికి ఏముందా. ఖాళీ అరే ఎమ్మెల్యే 10 మంది ఉన్నారు, ఏ వానికి ఇచ్చేయడా తర్వాత సంగతి ఉంటేంది లేదు. ఏంటంటే మన ఎమ్మెల్యేలు 10 మంది వెనక ఉన్నా వాడు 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 మంచుకుంటారు, కానీ పేద ప్రజలకి ఏం రావట్లేదు. ఫస్ట్ పేద ప్రజలు ఏ వాళ్ళు ఉన్నారు ఏమున్నా సై అన్నీ తీసుకుంటారు, నంబర్ తీసుకుంటారు, అన్నీ అది తీసుకుంటారు, కానీ ఏం లేదు వానికి, ఏం రాకొస్తుంది. ఉన్నోనికే ఒక డబల్ బెడ్రూమ్లో 4-4 ఉన్నాయి వానికి.
మొత్తానికి గవర్నమెంట్ ఎట్లా ఉంది?
గవర్నమెంట్ ఏంటంటే ఇప్పుడు ఏం రన్నింగ్ ఏం లేదు, పైసలు ఎక్కువ ఇది కావట్లేదు, రన్నింగ్ కావాలి. ఏదైనా మంచిది గవర్నమెంట్ ఏంది, ఈ గవర్నమెంట్ మంచిగా ఉంది, అన్ని గవర్నమెంట్ మంచిగా. ఏదంటే పేద ప్రజల్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ పేద ప్రజల్ని చూడాలి. పైసలు ఉన్నోడు ఏడైనా బతకొచ్చు, పైసలు లేనోడు.